జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఎస్సారెస్పీ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జాతీయ రహదారిపై రైతులు ఆందోళన నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. పొలాల్లో నీరు లేక పంటలు ఎండిపోయి భూములు పగుళ్లు పడుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల ఆందోళనతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడటంతో పోలీసుల జోక్యంతో రైతులు ఆందోళన విరమించారు. అనంతరం ఎస్సారెస్పీ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేశారు. అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నీళ్లు లేక ఎండుతున్న పంటలకు నీరందించి పంటలను కాపాడాలని రైతులు వేడుకున్నారు.
ఎండిన దుకాణాలకు నీళ్లను వెంటనే, ఎండిన దుకాణాలకు వెంటనే నీళ్లను వెంటనే, ఎండిన దుకాణాలకు నీళ్లను వెంటనే, వెంటనే, అక్రమ నిర్మాణ గేట్లను వెంటనే, లేనిదే ఎండిపోయిన నారలకు నీళ్లను వెంటనే, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే.
ఈ రెండు మూడు రోజులలో నీళ్లు వస్తేనే మాకు నార్లు బతికించుకుంటాము. ఈ ఆగస్టు వచ్చే ఆగస్టులో వర్షాలు పడ్డా కానీ పొలాలు వేసుకుంటాము, గడ్డకెక్కుతాం తప్ప ఈ నీళ్లు వదిలిపెట్టేదాకా మేము ఇక్కడికి వెళ్ళి విరమించుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఎస్ఆర్ఎస్పి అధికారుల నిర్లక్ష్యం వలనే ఇవాళ ఉప్పులూటి కాడ ఆరు ఫీట్ల గేట్లున్నాయి. ఈ మెట్పల్లి వెల్లుల ప్రాంతానికి వచ్చే వరకల్లకు జీరో. ఎందుకు ఇంతగానము వివక్ష చూపుతున్నారు మీరు? డ్యాము నుండి యథావిధిగా ఒక వెయ్యి కూసెక్కుల వాటర్ ఖచ్చితంగా అక్కడ ఉప్పులూటి కాడ గేట్లు వేయద్దు. ఖచ్చితంగా గేట్లు ఎప్పుడు మీదికే ఉండాలా.
ప్రాంతం మొత్తం మీద వరుణదేవుడు పగబట్టినట్టే నార్లన్నీ పోసిన నార్లన్నీ ఎండిపోయినాయి. ఎస్ఆర్ఎస్పీ అధికారులకు కాళ్ళ వేళ్ళ పడ్డా గానీ పోసిన నార్లను ఆదుకోమని చెప్తున్నాం. ఆ ఎస్ఆర్ఎస్పీలో కొన్ని నీళ్లున్నాయి. ఆ నీళ్ళని లీకేజ్ లీకేజ్ మనం విడిస్తే ఈ ఎస్ఆర్ఎస్ మీద ఆధారపడ్డ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పోసిన నార్లను ఎండిపోకుండా కాపాడుకుంటామనే ఉద్దేశంతో నచ్చినాం. అధికారులకు వస్తే ఇరవై రోజుల నుంచి కాళ్ళ వేళ్ళ పడుతున్నాం. ఎండిపోయిన నార్లకు నీళ్ళు ఇచ్చి నార్లను తాగునీరు కాదు, మేము సాగునీరు కావాలని కోరుతున్నాం. దయచేసి ఇప్పటికైనా కానీ ఎండిపోయిన నార్లను ఆదుకోవాలని వెంటనే లీకేజ్ వాటర్ మాకు ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు విడుదల చేయాలని చెప్పేసి అధికారులకు కోరుతా ఉన్నా.